అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఒక ఫోన్ కాల్ సంభాషణ సంచలనంగా మారింది. ఆ ఆడియో కాల్ ఒక బ్యాంకుకు సంబంధించిన వ్యక్తికి రాంపుల్లయ్య అనే వ్యక్తుల మధ్య మొదలై ఆ తర్వాత Tadipatri municipal chairman J C Prabhakar Reddy వరకు చేరింది. రాంపుల్లయ్య అనే వ్యక్తి జేసీతో కఠినంగా మాట్లాడటం, ఆ తర్వాత జేసీ వార్నింగ్ ఇవ్వటం రెండూ ఫోన్ కాల్స్లో ఉంది. ఆ తర్వాత రాంపుల్లయ్య అనే వ్యక్తి తనను వేరే వాళ్లతో ఫోన్ చేయించి జేసీ బెదిరిస్తున్నారని ఆరోపించారు. జేసీ ఫోన్ నెంబర్ కావాలని సిఐ సాయి ప్రసాద్ను అడిగారు రాంపుల్లయ్య. ఆగ్రహం వ్యక్తం చేసిన సిఐ తానేమీ మీ సర్వెంట్ను కాదని జేసీ ఫోన్ నెంబర్ తానెందుకు ఇవ్వాలంటూ రాంపుల్లయ్యను గద్దించారు. ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య ఫోన్లో తీవ్ర వాగ్వాదం జరిగింది. ఒకరినొకరు బూతులు తిట్టుకున్నారు. ప్రస్తుతం ఈ ఆడియో వైరల్ కావడంతో జిల్లా ఎస్పీ జగదీష్ విచారణకు ఆదేశించారు.
తాడిపత్రి టౌన్
గౌరవప్రదమైన జాబ్లో ఉన్న సీఐతో అసభ్యంగా మాట్లాడటం, సదరు వ్యక్తి ప్రేరేపించిన మాటలకు సీఐ స్పందించిన తీరుపై సమగ్ర విచారణ చేయాలని సంబంధిత అధికారులకు ఎస్పీ ఆదేశాలిచ్చారు.
మీరు సర్వెంట్ కాదు అంటున్నారు మీరు.
హలో అన్న, రాంపుల్ అన్న మాట్లాడేది.
హలో, అవునండి, ఎవరు?
ఒక్క ఫైవ్ మినిట్స్ ఉండండి, ప్రభాకర్ అన్న మాట్లాడతారన్న మీతో. లైన్లో ఉండండి.
నమస్కారం అండి,
నమస్కారం అండి, చెప్పండి.
నేను JC Prabhakar Reddy మాట్లాడేది.
నేను రాంపులైన మాట్లాడుతున్నా, చెప్పండి.
చెప్పేది ఏం లేదు, కనీసం మీటింగ్ రా అంటే కూడా రాలేవా తమ్ముడు?
మీటింగ్ అనేది గౌరవపూర్వకంగా ఇప్పుడు నలభై వేల ఇండ్లు మీవే అంటారు.
ఏందే?
తాడపత్రి నియోజకవర్గంలో నలభై వేల ఇల్లు మీవే అంటారు కదా.
ఏయ్ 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 ఎక్కువ మాట్లాడద్దు, నేను గౌరవంగా మాట్లాడతాను నీతో, దయచేసి.
ఎవరు? మేము గౌరవంగానే మాట్లాడుతున్నది.
ఏ పెట్టారా పెట్టా, నీ కథ నేను చూసుకుంటాలే, పెట్టారా సార్?
చూసుకో చూసుకో చూ సార్ నమస్తే సార్.
హలో నమస్తే.
సార్ నా పేరు రాంపులయ్య. JC Prabhakar Reddy గారిది ఒకసారి నెంబర్ చెప్తారు సార్ మాకు?
మీరు రాంపులేనా?
అవును సార్, తాడిపత్రి సార్, అంబేద్కర్ నగరు.
యా ఊరు? నేను చెప్పాలన్నా నీకు?
అవునవును, ఆయన బెదిరిస్తున్నాడు, మీరు కంప్లైంట్ ఇస్తే కానీ కంప్లైంట్ కట్టరు కదా మీరు, అందుకని నెంబర్ అడుగుతున్నా.
ఏమంటున్నావు?
ఆయన ఫోన్ చేసి నీ కథ చూస్తా అంటుండడు JC Prabhakar Reddy.
ఎవరు? ఎవరిని? నేనా?
ఆయన ఏం కథ చెప్తాడో మళ్ళా ఫోన్ చేసి అడుగుదామనుకుంటే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, వేరే వాళ్ళతో చేయించినారు. ఆయన నెంబర్ మీరు తమరు చెప్తే ఏం కథ చూస్తాడో కూడా అడుగు.
నేను ఇవ్వాలనా?
అంతే కదా సార్? ఏం అవును కదా, అవును, తాడపత్రి టౌన్ సీఏ గారు కదా.
నేను ఇవ్వాలనా నీకు నంబరు? అనుకున్నావు ఏమనుకున్నావు?
ఏమి ఇంకా వేరేదేముంది?
నేను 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 నువ్వు పెట్టుకున్నటువంటి ఈ సర్వెంట్ని కాదు.
ఇంకెవరు? మీరు స మీరు సర్వెంట్ కాదు అంటున్నారు, మీరెవరు?
ఏం నీ సర్వెంట్ అనుకుంటున్నా నేను? నేను ఇన్స్పెక్టర్ని.
ఇంకెవరు పెట్టినారు మీరు సర్వెంట్గా మిమ్మల్ని?
నువ్వు ఎవడురా నువ్వు నాకు సర్వెంట్ అనేదానికి?
అంటే ఇప్పుడు మీరు ఎవరు?
నేను నేను ఒక్క పోస్టుకి మూడు వందల మంది, నాలుగు వందల, ఐదు వందల మంది పోటీ పడితే పోటీ పరీక్షలో నెగ్గి సంపాదించిన పోస్ట్ ఇది.
ఏ మొగోడు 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 నీకు జీతం ఎవడిస్తాడయ్యా?
నువ్వు పెట్టుకున్న సర్వెంట్ని కాదు నేను.
అయ్యా నువ్వు మొగోనివయ్యా, నువ్వు మూడు వందలు నాలుగు వందలు
ఎవడు కూలీ చేస్తే ఇస్తాడు, ఓయ్ నువ్వు ఇస్తావు నాకు? మేము కూలీ చేస్తున్నాము, కూలీ చేస్తా అంటే ఇస్తాను మాకు ఉద్యోగ జీతము.
నువ్వేం
నువ్వు ఇస్తాడవా?
అవును నువ్వేం కూలి అంటే ఒకటే ఒకటే సార్, మేము మిమ్మల్ని గౌరవంగా మాట్లాడుతున్నాం రారు బాబు, బాబు నిన్ను గౌరవంగా మాట్లాడుతున్నామమ్మా.
ఒరే రెండు లక్షల మంది ఉన్నారు టౌన్లో.